కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధమైందా? కావలి హైడ్రా ప్రభావం సుకుమారెడ్డిపై పడిందా? మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, సుకుమారెడ్డి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయా? ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, సుకుమారెడ్డి మధ్య సయోధ్య కుదిరిందా? ఇటీవల కాలంలో సుకుమారెడ్డి తన రాజకీయ భవిష్యత్తును ప్రకటిస్తానని చెప్పడంలో అంతర్యం ఏంటి అన్న విషయాలపై channel 9 ప్రత్యేక కథనం. కావలి మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమారెడ్డి టీడీపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధమైంది. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి సుకుమారెడ్డి సమీప బంధువు కావడంతో ఎమ్మెల్యే కావ్య పూర్తి సమయాన్ని రాజకీయానికి కేటాయించిన నేపథ్యంలో సుకుమారెడ్డి ఎమ్మెల్యే అంతర్గత విషయాలు చూసుకునే విధంగా ఇరువురు మధ్య ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే మన్నెమాల సుకుమారెడ్డి ఈ దసరాలోపు తన రాజకీయ కార్యాచరణ ప్రకటిస్తానని కావలిలో ప్రకటించారు.
దసరా తర్వాత, దసరా లోపల రాజకీయ యుద్ధం ప్రకటిస్తున్నా వదిలే ప్రసక్తే లేదు. దేనికి భయపడ్డు సుకుమార్ రెడ్డి, ఇది రాసి పెట్టుకోండి.
అయితే మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి వైసీపీ ప్రభుత్వంలో సుకుమారెడ్డి అత్యంత దగ్గరగా కావలి నియోజకవర్గంలో ఒక వెలుగు వెలిగారు. ఒక దశలో ప్రతాప్ రెడ్డి సుకుమారెడ్డిని ఎమ్మెల్సీగా ఎంపిక చేయాలని కూడా అధిష్టానం ముందు తమ అభ్యర్థనను తెలియజేశారు. సుకుమారెడ్డిని వైసీపీ అధిష్టానం కందుకూరు నియోజకవర్గం పరిశీలకుడిగా కూడా నియమించింది. ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుకుమారెడ్డిని నేరుగా పేరు పెట్టి పిలిచేంత సన్నిహితంగా ఉన్నారు. అప్పట్లో సుకుమారెడ్డిపై గ్రావెల్, రియల్ ఎస్టేట్ రంగంలో ఆయన భారీగా అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వచ్చాయి. ఆనాటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డికి సుకుమారెడ్డి షాడో ఎమ్మెల్యేగా కావలి నియోజకవర్గంలో కొనసాగారు. అధికారులు, పోలీసులు, ఇతర రాజకీయ నాయకులు అందరూ సుకుమారెడ్డినే అప్పట్లో జపించేవారు. ఈ నేపథ్యంలో సుకుమారెడ్డి కావలి నియోజకవర్గాన్ని శాసించే స్థాయికి వచ్చాడు. దీంతో ఈ సమాచారం వైసీపీ అధిష్టానానికి తెలియటంతో ఆనాటి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని పిలిపించి సుకుమారెడ్డి చిట్టాను చూపించి కొంతకాలం ఈ వ్యక్తిని పక్కన పెట్టాలని ఆదేశాలిచ్చింది. ఈ దశలో సుకుమారెడ్డిని వైసీపీ నుంచి సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నెల్లూరులో వైసీపీ రీజనల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశం వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన సందర్భంగా సుకుమారెడ్డి తాను వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానినని, తనపై సస్పెన్షన్ ఎత్తివేయాలని తన వర్గంతో సమావేశానికి వచ్చారు. దీన్ని వ్యతిరేకించిన రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అధిష్టానాన్ని ధిక్కరించి సమావేశాన్ని బాయ్కాట్ చేశారు. ఈ సందర్భంగా అధిష్టానం సుకుమారెడ్డిపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేసేందుకు ససేమేరా అన్నారు. ఈ నేపథ్యంలో సుకుమారెడ్డి రామిరెడ్డిల మధ్య అంతర్గత విభేదాలు ఉన్న సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ కోసం పనిచేయాలని రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కోరిక మేరకు ఎన్నికల్లో సుకుమారెడ్డి వైసీపీకి మద్దతిచ్చారు. వైసీపీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, మన్నమాల సుకుమారెడ్డి మధ్య అంతర్గత విభేదాలు అలాగే కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో సుకుమారెడ్డి సమీప బంధువు కావి కృష్ణారెడ్డి కావలి ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో గత ప్రభుత్వంలో జరిగిన రియల్ ఎస్టేట్ దందాపై కన్నెర్ర చేశారు. రియల్ ఎస్టేట్లో కావలి నియోజకవర్గంలో అనేక రకాలైన పెట్టుబడులు సుకుమారెడ్డికి ఉన్నాయి. ఇటీవల కాలంలో హైదరాబాద్కు మించిన హైడ్రా కావలి నియోజకవర్గంలో కావి చేపట్టారు. ఇప్పటికే గత ప్రభుత్వాల్లో సుకుమారెడ్డి కనుసన్నల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా
పలాయనం చిత్తగించారు.
ప్రస్తుతం ఎమ్మెల్యేతో సమన్వయం లేకుంటే కావలిలో సుకుమారెడ్డి గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. దీంతో ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డితో సుకుమారెడ్డి సమీప బంధువుల నుంచి, పార్టీ నాయకుల నుంచి మంత్రాంగం నడిపి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే దసరాలోపు తన రాజకీయ ప్రణాళికను ప్రకటిస్తానని సుకుమారెడ్డి ప్రకటించారు. దీంతో కావలి నియోజకవర్గంలో మళ్లీ రాజకీయ చర్చ ప్రారంభమైంది.
నేను దసరా తర్వాత నా రాజకీయ భవిష్యత్తా నేను ఏమి యుద్ధం ప్రకటిస్తానా? నేను ప్రెస్ మీట్ అనౌన్స్ చేసిన మాట వాస్తవం. ఎందుకు చేశానో ప్రతి అంశం క్షుణ్ణంగా చెప్తాను. ఎందుకంటే ఈరోజు ఈ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదని ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.